మోకాలతో ఎక్కుతున్నావా? మొత్తం కొండ ఎక్కుతావా?
అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా బాగుంటుంది. పైగా అన్ని దేవాలయాల్లాగా అన్ని క్షేత్రాల్లాగా దీనికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళటం కావచ్చు, ఎలా అంటే అలా దర్శనం చేసుకోవడం కూడా కుదరనటువంటి దేవాలయం అనమాట. చాలా విశేషమైనటువంటి దశాబ్దాల క్రితం నాటి ఒక పుణ్యక్షేత్రం. అక్కడికి మీ అందరినీ తీసుకువెళ్తూ ఉన్నాను. వెళ్ళలేము అనుకునే వారి కోసమైనా, లేదా జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి దేవాలయాల్లో అడుగు పెట్టాలి అని భావించే వారికైనా ఈ సమాచారం ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో వీడియో చాలా కష్టసాధ్యంగానే అందించాను అని చెప్పచ్చు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎక్కడ ఉంది, ఏం విశేషాలు, ఎటువంటి పూజలు జరుగుతాయి, దీని వెనుకున్నటువంటి చరిత్ర ఏంటి వంటి వివరాలు మీ అందరికీ కూడా అందిస్తాను. మీ నుంచి నేను కోరుకునేదైతే మాత్రం ఒక్క లైక్ అండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఉపయోగపడే సమాచారం అనిపిస్తే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇది ఇప్పుడు మనం వెళ్ళబోయేటువంటి దేవాలయం పరమేశ్వరుడిదండి. కొన్ని దశాబ్దాల క్రితం నాటిది. ఎంత పవర్ఫుల్ టెంపుల్ అంటే మునులు, ఋషులు, యతులు ఎంతోమంది వచ్చి ఇప్పటికీ కూడా ఇక్కడ ధ్యాన ముద్రలో ఉండి స్వామివారికి నిత్య అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు అని చెప్పి ఇక్కడ పురాణ కథనాన్ని బట్టి, ఇక్కడ స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందనమాట. ఇప్పటికీ కూడా ఇక్కడ ఉండేటువంటి స్వామివారి పేరు నాగనాథేశ్వరుడు. అమ్మవారి పేరు పార్వతి కామేశ్వరి. కామేశ్వరి సహిత నాగనాథేశ్వరుడు అని కూడా అంటారు. పార్వతీ సమేత నాగనాథేశ్వరుడు అని కూడా అంటారనమాట. ఎన్నో విశేషాల సమాహారం ఈ దేవాలయం. కడపవాసులకు, రాయలసీమ వాసులకు, ఈ చుట్టుపక్కల ఎవరికైనా మాత్రం నాగేశుని కొండ, నాగేశ్వరుని కొండ అనేటువంటి నామకరణంతో ఈ కొండను పిలుస్తూ ఉంటారు. అంటే ఇది ఒక పెద్ద కొండ మీద ఉంటుందండి. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి మనం దర్శనం చేసుకోలేమన్నమాట. ఎందుకంటే చాలా దుర్భేద్యంగా ఉంటుంది. జన సంచారం అనేది విశేషమైనటువంటి మాసాల్లో, విశేషమైనటువంటి పర్వదినాల్లో మాత్రమే ఉంటుందన్నమాట. ఈ కొండపైకి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మీకు ఇప్పుడు నేను మెట్ల మార్గాన్ని చూపిస్తున్నాను, ఇంకొకటి రహదారి మార్గం ఉంటుందన్నమాట. ఈ మధ్యనే ఒక 3-4 ఏళ్ల క్రితమే రోడ్డు వేశారు. ఇదివరకైతే చాలా రాళ్లతో కూడుకొని కొంచెం అటు ఇటు అయితే చాలు ఇంకా లోయలో పడిపోతామేమో అన్నంత ఘోరంగా ఉంటుందన్నమాట మనం వెళ్ళేటువంటి రహదారి మార్గం. అందుకే ఎక్కువ మంది 700 వరకు స్టెప్స్ ఉంటాయి. కొంచెం హెల్దీ పర్సన్స్ ఎవరైనా కూడా స్టెప్స్ని ప్రిఫర్ చేసి స్వామివారి దగ్గరకు వెళుతూ ఉంటారనమాట. ఇది చాలా చాలా పురాతనమైంది. ఎంత అంటే పల్లవులు, చోళుల కాలం నాటి దేవాలయంగా చెప్తూ ఉంటారు. ఎవరైనా రోడ్డు మార్గం ద్వారా రావాలి అంటే స్పెషల్గా ఈ ఒక్క క్షేత్రం కోసం అయితే రాలేమన్నమాట. ఇప్పుడు ఒక తిరుపతి వెళ్లే మార్గంలోనూ లేదా రాయలసీమ వైపు వచ్చేటువంటి టెంపుల్స్ మార్గంలో వన్ ఆఫ్ the టెంపుల్గా మనం ఇది ఎంచుకోవచ్చు. అంటే మీరు కర్నూలు, హైదరాబాద్ నుంచి రహదారి మార్గంగా ఎంచుకుంటే నేషనల్ హైవే పై నుంచి మీరు కరెక్ట్గా కడప దగ్గర ఖాజీపేట చెక్ పోస్ట్ దగ్గర వచ్చినప్పుడు అక్కడ మీరు రైట్ తీసుకుంటే గనక మీరు ఎవరిని అడిగినా కూడా మీకు అక్కడ చెప్తారు. నాగేశ్వరి కొండకు వెళ్ళాలి అని ఎవరినైనా అడిగితే గనక ఓన్లీ డే టైంలో ప్లాన్ చేసుకోవాలండి. నార్మల్ టైంలో పర్వదినాలు, విశేష మాసాలు కాకుండా ఎప్పుడు వెళ్ళినా మీకు జనసంచారం అసలు ఉండనే ఉండదనమాట. ఒక రకంగా చెప్పాలంటే మనం మాత్రమే వెళితే గుండె బాగా ఫాస్ట్గా కొట్టుకుంటుంది, అంత తక్కువ మంది జనం ఉంటారు. అసలు నిత్య దీపారాధన కూడా జరుగుతుందో లేదో కూడా నాకైతే సమాచారం లేదు. అండ్ ఇంత పురాతనమైన స్వయంభూ క్షేత్రం అయినా కూడా ఇప్పటికీ కూడా ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నట్టు కానీ, లేదా ఇక్కడ ఉండేటువంటి స్థల పురాణం ఎగ్జాక్ట్గా ఉన్నటువంటి విశేషాలు కానీ మనకెక్కడా కనపడవు అనమాట. ఈ ప్రాంతవాసులకు మాత్రమే స్వామివారు నిత్యం పూజలు అందుకునేటువంటి దైవంగా విలసిల్లుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎవరైనా వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నా అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిలో నీటిని స్వామికి అభిషేకం చేసినా లేదా మనం అక్కడ స్నానం చేసుకున్నా కుజదోషాలైనా, సర్పదోషాలైనా, నాగదోషాలైనా, జీవితంలో విపరీతమైనటువంటి కష్టాలు పడుతున్నాము అని అనుకునేవారైనా ఒక్కసారి స్వామివారిని స్పృశించినా దర్శనం చేసుకున్నా చాలు బాధలన్నీ కూడా మటుమాయమైపోతాయి అని చెప్పి నమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ ఉండేటువంటి జనమైనా నిత్యం అక్కడ తిరుగాడే వాళ్ళు ఎవరైనా చెప్పేటువంటి మాట ఏంటంటే ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో ఎంతోమంది యక్షులు కావచ్చు, దేవకన్యలు కావచ్చు వచ్చి స్వామివారిని నిత్యం అభిషేకాలు చేస్తారు. పూజలు చేస్తున్నటువంటి ఆనవాళ్లైనా లేదంటే వాళ్ళు సంచరిస్తున్నారు అనేటువంటి కొన్ని విషయాలైనా మాకు అర్థమవుతూ ఉంటాయని మాత్రం అక్కడ భక్తులు చెప్తూ ఉంటారు. ఇదిగో స్వామివారి దర్శనం చేసుకోండి. ఇదొక కొండ గుహలో ఉంటుందండి. కొంతమంది చెప్పేటువంటి విషయం ప్రకారం చూసుకుంటే లంకమల్ల కొండల్లో ఒక గుహలో ఈ స్వామివారు స్వయంభూగా వెలిశారు అని చెప్పి స్థల పురాణం ప్రకారం చెప్తూ ఉన్నారు. కొంతమంది చెప్పేటువంటి విషయం ప్రకారం అప్పట్లో కడప దగ్గర ఉండేటువంటి ఖాజీపేట గ్రామాన్ని పరిపాలించేటువంటి బిరుదాంకితుడు అనేటువంటి రాజు అక్కడ మునుల సంచారాన్ని చూసి బౌద్ధులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా ఆ కొండ మీద సంచరించేటువంటి ఆనవాళ్లను చూసి ఆయనే స్వయంగా స్వామివారిని ప్రతిష్ఠించారు అనేటువంటి మాటను కూడా చెప్తూ ఉంటారు. అయితే ఏది నిజం అనేది ఇప్పటికీ కూడా నిరూపితమైతే కాలేదు. బట్ ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారు శ్రీచక్ర సహితంగా కనిపిస్తారు. అమ్మను కామేశ్వరిగా పిలుస్తారు, కామ్యాల్ని తీర్చేటువంటి అమ్మగా పిలుస్తారు, పార్వతీమాతగా పిలుస్తూ ఉంటారన్నమాట. నిత్యం ఇక్కడ అభిషేకాదులు వంటివి విశేష మాసాలు, పర్వదినాల్లో మాత్రమే జరుగుతూ ఉంటాయి. కొంతమంది పండితులు, ఇక్కడ ఉండేటువంటి ధర్మకర్తలు వీళ్ళంతా కూడా ఏంటంటే సోమవారం లేదంటే అమ్మవారికి సంబంధించినటువంటి శుక్రవారం వంటి పర్వదినాల్లో అయినా ఏదైనా మాసాల్లో అయినా వచ్చి అక్కడ అభిషేకాదులు, ఆలయాన్నంతా శుభ్రం చేసి అక్కడ భక్తుల సంచారం అవుతోంది అని అనుకునేటువంటి సమయంలో పూజాధికారులు నిర్వహిస్తారు. మనం దర్శనం చేసుకున్నటువంటి సమయం ఏంటంటే కార్తీక మాసంలో చివరి సోమవారం అనమాట. ఒకే రోజులో చాలా పుణ్యక్షేత్రాలు, మాసం మొత్తం కూడా ఏదో ఒక్క రోజులోనే చేశాను అన్నంత అనుభూతినిచ్చాయి అనమాట ఈ దైవ దర్శనాలన్నీ కూడా. బట్ అప్పుడు షేర్ చేసుకోవడం కుదరలేదు, ఇప్పుడు మీ అందరితో కూడా పంచుకుంటూ ఉన్నానన్నమాట. నాగనాథేశ్వర స్వామి దేవాలయం అంటారు. చూశారు కదా స్వామివారి రూపం ఎంత అపురూపంగా ఉంది అనేది. మనం లోపలికి వెళితే ఆ టైంలో మనకి సంకల్పంతో కూడుకున్నటువంటి అభిషేకాలు వంటివి నిర్వహిస్తారు. ఎప్పుడు రావాలి అనేటువంటి విషయానికి వస్తే సోమవారం అయితే ఖచ్చితంగా ఒక 100-200 మంది అయితే జనం తప్పకుండా ఉంటారు. ఇక కార్తీక మాసంలో అయితే ఎప్పుడైనా కూడా జనసంచారం కనిపిస్తుంది. కార్తీక మాసంలో మాత్రమే ఈ చుట్టుపక్కల రాయలసీమ చుట్టుపక్కల్లో దర్శనాలు చేసుకుందాము, ఒక పుష్పగిరి వంటివి, లేదా తిరుమల వెళుతున్నాం, మహానంది వెళుతున్నాం, ఇలా అంటే కర్నూలు మీదుగా కడప మీదుగా తిరుపతి వెళ్ళేటువంటి మార్గం కావచ్చు. అలా ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా ఈ టెంపుల్ కార్తీక మాసంలో ఎప్పుడు వచ్చినా కూడా మినిమం జనసంచారంతో అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒకప్పుడు ఆశ్రమాలుట. సో కొంచెం కొంచెం భక్తుల సంచారం పెరిగిన తర్వాత వీటిని పూర్తిగా కూడా గోడల్లాంటివి కట్టడము, స్తంభాలు వంటివి కట్టడం చేశారు. కానీ కొండ మీద ఇవన్నీ కూడా ముని ఆశ్రమాలుగా ఇదివరకు ఉండేవిట. కొంతమంది ఇక్కడ స్వామివారికి అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండే అందరూ కూడా వెంట్రుకల్ని కూడా సమర్పిస్తూ ఉంటారు కొంతమంది. సో అదే మనం అక్కడ చూసామన్నమాట. ఇంకా ఇక్కడ చాలా ప్రధానమైందైతే బావి. మీకు నేను తంబనేల్లో పెట్టాను చూసారా, ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి నాగ సర్పం అని చెప్పి దానికి రిలేటెడే ఇక్కడ మీకు కనిపించేటువంటి బావి అండి. ఈ ఆలయం ఎప్పటి నుంచి అయితే ఉందో అప్పటి నుంచి కూడా ఇందులో నీరు ఎప్పుడూ కూడా ఇంకిపోలేదు అని చెప్పి కూడా చెప్తారు. ఈ బావిని ఏంటంటే నాగేశ్వర కోన, నాగేశ్వర బావి అని చెప్పి పిలుస్తారు. ఇందులో ఉండేటువంటి జలంతో స్నానం చేసుకున్నా, ఇక్కడ ఉండేటువంటి గంగమ్మను తీసుకువెళ్ళి లోపలున్న నాగనాథేశ్వరుడికి అభిషేకం చేసినా కూడా మనకి నాగదోషాలు తొలగిపోయి ఎవరైతే సంతానం కోరుకుంటారో వాళ్ళకి సంతానం కలుగుతుంది అని కూడా ఇక్కడ స్థానికుల బాగా నమ్మకం అనమాట. జనరల్గా అయితే మనం వెళ్ళినప్పుడు కొంచెం బావిలాగా కనిపిస్తోంది, కానీ వర్షాకాలం సమయంలో అయినా కొంచెం ఇది బాగా నీటితో ఉండేటువంటి సమయంలో చూస్తే మనం ఫుల్గా బయట ఉండేటువంటి గట్టు నుంచే చూడాలన్నమాట. బాగా నిండిపోయి ఉంటుంది. అసలు మనకి ఇక్కడ బావి అనేటువంటి రూపురేఖలు కూడా కనపడవు. మన అదృష్టం ఏంటంటే వెళ్లే సమయానికి ఈ మాత్రం నీరు అనేది కనిపిస్తూ ఉందన్నమాట. కానీ ఇప్పటి వరకు ఇంకిపోయినటువంటి సందర్భాలైతే ఒక్కసారి కూడా లేవు. అందులోనూ ఈ దీనిపైన ఏ వస్తువు వేసినా కూడా పైకి తేలుతూనే ఉంటుందిట. అటువంటి పరీక్షలైతే నేను చెయ్యలేదు. ఎందుకంటే నేను వెళ్ళిన ఆఖరి సోమవారం నాడు చాలా చాలా మంది జనాలు ఉన్నారు. బావి దగ్గరికి రావడానికి నేను పర్మిషన్ తీసుకున్నానమాట. పోలీసులు ఒప్పుకోలేదు అసలు. బట్ నేను చెప్పి ఒకసారి ఇలా వెళ్దాం అనుకుంటున్నానండి అని చెప్పి పర్మిషన్ తీసుకుని లోపలికొచ్చి, ఎలాగో ఇప్పటి వరకు నదీ స్నానం కూడా చేయలేదు నేను కార్తీక మాసంలో, అమ్మను కాస్త స్పృశిద్దాము అని చెప్పేసి వచ్చానన్నమాట. లేకపోతే ఇక్కడి వరకు పర్మిషన్స్ కూడా ఇదివరకట్లా ఎవ్వరికీ ఇవ్వడం లేదనమాట. సో అది ఒక రకంగా మన అదృష్టంగా భావించవచ్చు. ఈ బావిలో ఉండేటువంటి జలంతోనే ప్రతినిత్యం కూడా అక్కడ ఉండేటువంటి కామేశ్వరి, పార్వతీ అమ్మగా పిలుస్తున్నటువంటి ఆ తల్లి నిత్యం ఇక్కడే స్నానం చేసుకుని ఆ నీటిని తీసుకువెళ్ళి స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటుందిట అమ్మ. ఇక్కడ స్థల పురాణం ప్రకారం చెప్పేటువంటి మరొక విశేషం అనమాట. అంత పవిత్రమైనటువంటి జలం అండి ఇది. ఈ బావి ఎలా ఏర్పడింది అంటే ఆ కొండ గుహల్లోనే స్వామివారు ఎలా అయితే కొలువై ఉన్నారో ఆ కొండలో ఏదో తవ్వుకొని ఈ బావి వచ్చిందా అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒక కథనం ప్రకారం మనం చూస్తే నాగనాథేశ్వరుణ్ణి అప్పట్లో మునులు, సన్యాసులు, అలాగే ఎంతోమంది యక్షులు అందరూ వచ్చి, బౌద్ధ సన్యాసులు కూడా ఇక్కడ మనకి స్వామివారిని ఆరాధన చేసినట్టుగా ఆనవాళ్లు కనిపిస్తాయి. సాక్షాత్తు బుద్ధుడికి సంబంధించినటువంటి పాదుకలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. అది ఇప్పుడు పూర్తిగా మూసివేయడం వల్ల నేను చూపించలేకపోయానండి. అందులోనూ ఆ పాదముద్రికలు పూర్తిగా చెరిగిపోయాయంట. ఎందుకంటే పెద్దగా మన గవర్నమెంట్స్ ఇలాంటి చారిత్రకానికి సంబంధించినటువంటి వాటి కొన్నింటి మీద జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఏంటంటే చాలా వరకు కనుమరుగైపోతున్నాయనే చెప్పచ్చు. సో అంతవరకు నేను వెళ్ళలేదు. బట్ ఇక్కడ స్థానికంగా చెప్పేటువంటి మాట అనమాట. ఇలా కొంతమంది రాజు దంపతులు ఇద్దరు వచ్చి ఇక్కడ స్వామివారి గురించి విశేషంగా తపస్సు చేశారట, తమకు సంతానం కావాలి అని చెప్పేసి. అయితే స్వామివారు వారికి కలలో కనపడి పలానా ప్రదేశం దగ్గరకు వెళ్ళి ఆరాధన చెయ్యమని ఒక రాత్రంతా అక్కడే ఉండి స్వామి నామస్మరణ చేసుకోవాల్సిందిగా చెప్పడంతో ఇప్పుడు ఏదైతే బావి కనిపిస్తోందో ఆ గుహ దగ్గరకు వెళ్ళారట. అప్పుడు అక్కడ గుహ ఉండేదిట. అక్కడికి వెళ్ళి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటే వాళ్లకు తెలియకుండానే వాళ్ళు పూర్తిగా అందులో లీనమైపోతారట ఆ రాత్రంతా కూడాను. అలా వాళ్ళు తపస్సు చేస్తూ ఉండంగానే వాళ్ళ కింద నుంచి ఒక ఊట బావి, అంటే ఒక చెరువులాగా ఒక నీటి కుంటలాగా పుట్టి దాని మీద వాళ్ళు తేలాడుతూ పొద్దున్నకు కనిపిస్తారట. వాళ్లకు వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చేసరికి ఇదేంటిదంతా నీరుగా మారిపోయింది అని వాళ్ళే ఆశ్చర్యచకితులవుతారట. అప్పటికి ఆ రాజు భార్య గర్భవతిగా కూడా కనిపిస్తుందిట. ఇలా ఈ బావిని నాగేశ్వర కోన అని పిలుస్తారు. ఇక్కడ స్నానం చేసినా స్పృశించినా కూడా సంతానం కలుగుతుంది. భార్యాభర్తలు ఇరువురు వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిది అని కూడా మరొక పురాణ కథనం ప్రకారం, అక్కడ స్థల పురాణం ప్రకారం చెప్తారట అన్నమాట. ఇవన్నీ కూడా అక్కడుండేటువంటి పండితులు, అక్కడ నిత్యం స్వామిని దర్శించుకునే వాళ్ళు చెప్పినటువంటి కథనాలు, సోషల్ ప్లాట్ఫామ్స్లో అక్కడక్కడ సర్చ్ చేస్తే దొరికినటువంటి సమాచారమే తప్ప ఇందులో ఎంతవరకు నిజ నిజాలు ఉన్నాయి అనేది నాకు తెలియదు, ఎవ్వరికీ తెలియనటువంటి సిచ్యువేషన్ అనమాట. కాకపోతే కొన్ని దశాబ్దాల క్రితం నుంచి కూడా ఈ దేవాలయం ఉంది అని చెప్పి అక్కడ స్థానికులు చెప్తారు. అప్పట్లో ఇన్ని సదుపాయాలు లేవు, ఇప్పటికీ కూడా లేవు. చాలా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. కాబట్టి మిగతా పుణ్యక్షేత్రాల్లాగా ఓన్లీ ఈ టెంపుల్ కోసం అయితే మాత్రం మనం వచ్చి దర్శనం చేసుకోలేం. కానీ కడప, కర్నూలు చుట్టుపక్కల, తిరుపతి చుట్టుపక్కల ఉండేవారైతే పొద్దున్న వచ్చి దర్శనం చేసుకుని సాయంత్రం కంతా వెళ్ళిపోవచ్చు. భోజన సదుపాయాలైనా లేకపోతే ఈవెన్ తాగడానికి మంచినీళ్ల సదుపాయం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయడం అనేది కష్టమేనండి. సో ఇలాంటివన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. ఏదో మార్గమధ్యంలో వెళుతూ వెళుతూ ఇది చాలా పురాతనమైనటువంటి సాక్షాత్తు అగస్త్యముని, బుద్ధుడు, బౌద్ధ సన్యాసులు వంటి వారు వచ్చి తపస్సు చేసినటువంటి ప్రదేశం అని కానీ, లేదా సప్త ఋషులు తిరుగాడినటువంటి ప్రదేశంగా భావించి స్వామి దర్శనం చేసుకుని వెళ్ళటం కోసం మాత్రమే మనం భావించాలి తప్ప ఇది ఏ దేవస్థానం పరిధిలోకో లేకపోతే ఏ దేవస్థానమో ఈ టెంపుల్ని వాళ్ల పరిధిలోకి తీసుకోవడం వంటివి, సదుపాయాలు కల్పించడం వంటి వాటివి చేయడం లేదు. అక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఏర్పాట్లు చేసుకొని ఒక జాతర వంటిది కార్తీక మాసంలో నిర్వహించుకొని, లేదంటే విశేషంగా ఆ టెంపుల్కి సంబంధించిన వార్షికోత్సవాలు, ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ అన్నదానం వంటి క్రతువులు నిర్వహించుకొని వెళ్ళిపోవడం తప్ప మనకు పెద్దగా సదుపాయాలు, సౌకర్యాలు వంటివి ఏవీ కనపడవు అనమాట. మనం మాత్రం ఆ కొండ వరకు వస్తే ఆటోస్ అయితే బాగా తిరుగుతాయండి పైకి. మనకి బైక్ కానీ కార్ ఫెసిలిటీ ఉన్నా కూడా జాగ్రత్తగా మనకి ఫెన్సింగ్లు కూడా ఉండవు అనమాట కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు. మెట్లు ఎక్కి వెళ్ళగలము అనుకుంటే మెట్లు ఎక్కచ్చు, లేదా అక్కడ ఉండే ఆటోల ద్వారా పైకి చేరుకుని స్వామి దర్శనం చేసుకుని వచ్చేయచ్చు. ఆలయం కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది అనమాట మనకి చుట్టూ కూడా. ఇక్కడ చూడండి, నేను కార్తీక మాసంలో వెళ్ళాను కాబట్టి సో కిందికి వచ్చిన తర్వాత పూర్తిగా అక్కడ ఉత్సవాలు వంటివి నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి ఆ రోజున భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది కాబట్టి ఉసిరి చెట్టు కింద చాలామంది అన్నదానం వంటి క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా కొన్ని విశేషమైనటువంటి మాసాలు వచ్చినప్పుడు, ఏవైనా జాతరలు వంటివి జరిగినప్పుడు ఇక్కడ కొండ మీద కాశీనాయన అని చెప్పి ఒక అవధూత స్వామి ఉంటారు. వారు అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఆ అన్నదానాన్ని స్వీకరిస్తూ ఉంటారు చాలామంది. అలా నేను ఇక్కడ దర్శనం మొత్తం చేసుకుని స్వామిని స్పృశించి దండం పెట్టుకుని అక్కడ ఉండే విశేషాలన్నీ తెలుసుకొని మెట్లెక్కి మెట్లు దిగి వచ్చిన తర్వాత అక్కడ జాతర అనేది నిర్వహిస్తూ ఉన్నారు. లాస్ట్ సోమవారం నాడు నాకు కనపడినటువంటి ఒక దయనీయమైనటువంటి, అక్కడందరూ వేడుకగా చప్పట్లు కొడుతూ చూస్తూ ఉన్నారు. నాకిది చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరగడం కాదు, రక్తం అంటూ కళ్ళల్లోంచి వస్తే అది వస్తుందేమో అని ఎంతగా అనిపించిందనమాట. ఒక 1200 కిలోల రాయి ఉంది.
అంత బరువుని అక్కడ ఉండేటువంటి మూగజీవాలు లాక్కుంటూ వెళితే ఏది ఎంత తక్కువ సమయంలో ఆ బరువుని లాగగలుగుతుందో అది విన్ అయినట్టంట. చూసి ప్రతి ఒక్కరూ నయనానందం పొందుతూ ఉన్నారు. ఏమంటే దాని మీద లక్షలు సంపాదించవచ్చు, లక్షలు వస్తూ ఉన్నాయి అని అన్నారు. ఇలాంటి వాటికి నా వరకు వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. నాకు మూగజీవాల్ని బాధ పెట్టే ఏదైనా కూడా నేను ఇంకా మాటల్లో చెప్పలేనన్నమాట. అది చాలా బాధాకరమైనటువంటి విషయంగా అనిపిస్తుంది. ఒక మూగజీవిని కొట్టి కొట్టి తక్కువ సమయంలో ముందుకు వెళ్ళాలని 1200 కిలోల బరువు దాని మీద వేసి లాగి దాని ద్వారా వచ్చేటువంటి డబ్బు ఏ వరకు ఆనందాన్ని ఇస్తుంది అనేది ఎవరి విజ్ఞతకు వాళ్ళకి, ఎవరి సరదాలు ఎవరి సంప్రదాయాలకు వాళ్ళకే వదిలేయాలి తప్ప దీని మీద పెద్దగా విమర్శ అయితే చెయ్యలేమన్నమాట. కానీ అది నేను షూట్ చెయ్యాలి అన్నా కూడా ఇలాంటి సంస్కృతులు కూడా ఉన్నాయా అనేందుకు మాత్రమే జస్ట్ ఫ్యూ సెకండ్స్ పాటు మీకు షూట్ చేసి చూపించాను. అది ఇప్పుడు చూసినా కూడా నాకు చాలా బాధగా అనిపించింది. సో ఇదండి కడప జిల్లాలో ఖాజీపేటలో కొలువై ఉన్నటువంటి నాగేశుని కొండ, నాగేశ్వర కోన, నాగనాథేశ్వర ఆలయంగా పిలిచేటువంటి దేవాలయ విశేషాలన్నమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఆ మార్గ మధ్యలో రోడ్డు మీద వెళుతూ ఉంటే కనుక ఖాజీపేట చెక్ పోస్టు దగ్గర మీరు ఎవరినైనా అడగండి టెంపుల్ ఎక్కడ ఉంటుంది అని చెప్పి మీకు జస్ట్ వే చూపిస్తారు. అసలు ఎవరిని అడగకుండా మనకి బోర్డ్స్, సైన్స్ కూడా అక్కడ ఉంటాయన్నమాట. వాటి త్రూ వెళ్ళిపోవచ్చు. జస్ట్ 2 కిలోమీటర్లు ఉంటుంది చెక్ పోస్ట్ నుంచి. వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ కిందకు వచ్చేసి మనం మార్గమధ్యంలో లేదా మనం ఎక్కడికైనా వెళుతూ ఉంటే కనుక మన ప్రయాణాన్ని మళ్ళీ మనం కొనసాగించవచ్చు అనమాట. ఈ ఆలయం ఎంతమంది ఇప్పటి వరకు తెలుసు మీలో చూసిన వారికి? ఒకవేళ రాయలసీమ వాసులు, కడప వాసులు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే మీలో ఎంతమంది దర్శనం చేసుకున్నారు? నేను చెప్పినటువంటి విశేషాలు ఇప్పటి వరకు మీకు తెలుసా లేదా? లేదా ఇప్పటి వరకు ఈ దేవాలయానికి సంబంధించి మీకు తెలిసినటువంటి సమాచారం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. చివరి కార్తీక సోమవారం నాడు స్వామివారి దర్శనం చేసుకోవడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఈ 13 ఏళ్లలో ఇంటికి దగ్గరలో 2 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నా కూడా ఎప్పుడూ కూడా స్వామివారు రప్పించుకోలేదు. కానీ ఎందుకో అనుకోకుండానే మా వార్షికోత్సవం కంప్లీట్ అయిన వెంటనే స్వామి దర్శనానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చాలా మంచి అనుభూతినిచ్చింది. ఆ మెట్లు ఎక్కుతున్నంతసేపు ఆ 700 మెట్లను కూడా మోకాళ్లతో ఎక్కుతూ వెళుతూ ఉన్నారంటే ఎంత మహిమ లేకపోతే, ఎంత వాళ్ళ సంకల్పాలు నెరవేరకపోతే ఇలా చేస్తారా అని అనిపించింది. మార్గమధ్యమైన మెట్ల మార్గమైనా కూడా పూర్తిగా మనకి నాగేశుడు అంటే నాగ సర్పం ఎలా ఉంటుందో అలాగే కనిపిస్తుందిట. మనం తంబులో చెప్పుకున్నట్టుగా ప్రతిరోజు కూడా ఇక్కడ దైవ సర్పాలు తిరుగుతూ ఉంటాయి, స్వామికి రక్షణగా ఉంటాయి. ఈ దేవాలయానికి ఎటువంటి తలుపులు కూడా ఉండవంట. తలుపులు కట్టాలి అని 2 సార్లు ప్రయత్నిస్తే 2 సార్లు కూడా సర్పం అక్కడ బుసలు కొడుతూ కనిపించిందిట. అందుకని ఆ ప్రత్యక్షంగా బుసలు కొడుతూ కనిపించడం వల్ల తలుపులు తీసివేసే ఇక్కడ దేవాలయాన్ని ఉంచుతారట. అందుకే మనం ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా స్వామిని హాయిగా చూసుకొని దర్శనం అయితే చేసుకొని రావచ్చు అనమాట.
ఇక్కడ తలుపులు కట్టాలి అని ప్రయత్నించిన ఇంకొకసారి స్వామివారు సాక్షాత్తు అక్కడ ఉండేటువంటి మునులకు దర్శనం ఇచ్చేటప్పుడు ఒక రుద్ర తాండవంతో కనిపించడం జరిగిందిట. అందుకని ఇక్కడ ఆ విధమైనటువంటి తలుపులు లేకుండానే ఈ దేవాలయం ఉండాలి అనేటువంటి హెచ్చరికను కూడా జారీ చేసినట్టుగా కూడా చెప్తూ ఉంటారు. ఇదండి ఈ ఆలయ విశేషాలు. నచ్చితే లైక్ చేయండి. నమస్తే.